ఏంటి చెప్పు.
ఏమైంది? ఏమైంది చెప్పు. ఏమైంది చెప్పు.
ఏమైందా?
ఆ,
ఇప్పుడు రైట్ పార్క్ బండి రెండు బండి పార్క్ చేసి ఉన్నాయి.
ఆ, ఉన్నాయి.
పార్క్ చేసి ఉంటే రైట్ పోదు కాలేదు, లెఫ్ట్ సరిగా వచ్చి లైట్
మంచిగా మాట్లాడు. తాగినావా ఏంది? నీకేమైంది? నువ్వు ఆడే ఉన్నావు కదా, వాళ్ళు అట్లా మాట్లాడాలి.
కిందకి దిగాక ఎన్ని దెబ్బలు కొట్టారో తెలుసన్నా?
చూడు సార్, అసలు మా మనిషి పైన పోయేటట్టు మీరు దెబ్బలు కొట్టడం.
ఎన్ని అంత దెబ్బ తిన్నారో తెలుసా?
సార్, ఒకసారి ఆ బైక్ మార్జిన్ చూడండి ఒకసారి. అలా బైక్ మార్జిన్ చూడండి సార్.
బైక్
ఆ బైక్ మార్జిన్ ఎక్కడ ఉంది? అదిగోండి సార్, అదిగో కొంచెం దగ్గరికి వెళ్ళండి. అది అక్కడ బైక్ స్టాండ్ వేసి ఉంది, ప్లస్ అక్కడ పెడిరిగింది. అది వెనక బండి సార్. వాడు ఇదిగో సార్, ఇదిగో బండి ఇక్కడ స్టాండ్ వేసిండు. అన్న నేను ఇటు నుంచి వచ్చి ప్యాస్ పోసుకుంటాను, అక్కడ దా పోబోయిండు. ఈ సందులో ఈ బండిని గుద్దించుండు, నేనేమో అక్కడ పోసుకుంటున్నా. ఇటు వచ్చిండు, తగిలిచ్చిండు, వెళ్ళిపోయిండు. మావాడు కూడా కింద పడిపోయిండు.
ఇద్దరు పడ్డారు.
అసలు మావాడు ఇంకా వాడికి కాలు ఎరగాల్సిన పని. వాడి పరిస్థితి అట్లా ఉంది.
తగిలింది ఒక మనిషి తగిలింది సారు.
తగిలిందా?
అసలు సీరియస్ గా ఉంటాను ఇప్పుడు అంబులెన్స్ లో పంపించిన మా మరిది.
అది ఈ చౌకు దెబ్బ తగిలితే హాస్పిటల్ పంపించను సార్.
సరే, పట్టు.
ఇంకో ఈ అబ్బాయి కొద్దిగా సంట పడ్డాడు, కొద్దిగా సంట కొండ అబ్బాయి తగిలింది.
తగిలింది కూడా తెలియదు నాకు.
మా మరిది వచ్చి ఏడెగురు వచ్చి పడ్డాడు.
పట్టు పట్టు అన్న, పట్టు.
ఏడెగురు వచ్చి పడేసరికి ఇక అంబులెన్స్ రప్పించి పంపించిన, దెబ్బలు తగిలినాయి ఆయనకి. వాళ్ళిద్దరిని అంబులెన్స్ లో పంపించిన సారు.
పోతారా? అర్థం కాదు. తాగినాడని. ఆయన చూడు. లేదా పట్టుకున్నారులే, చెప్పండి.
అసలు ఇప్పుడు నిలువున మనిషి
లేదు సార్, అవసరమైతే క్యాబ్ మీద తాడు తీసి క్యాబ్ మీద కట్టేస్తా.
అంతే పట్టుకున్నాను, ఆగండి, రానియండి.
పోలీసు వాళ్ళు వచ్చిన దాకా ఉండాలి.
పక్కనే అన్న.
ప్రాణాలు తీయడానికి ఈ డ్రైవర్ పోస్టులు తీసేయాలి అసలుకి.
అదే మనుషులు కూర్చుంటే ఏమైతుంది అన్న కింద
చాలా ఇది టాయిలెట్ కానీ ఆగినాం సార్ మేము సైడ్ ను పెట్టి బండ్లు. ఇక రాను వచ్చిన ఆ బండ్లు రెండు గుద్దించిన ఆ బండికి కొద్దిగా ఎదురుకుండా మనిషికి కూడా తగిలింది, ఎగిరి పడి ఎక్కడికి పడ్డాడు మనిషి. అయిపోయి కొద్దిగా సంటకుండా అయిపోయి తగిలి అయిపోయి ఒకటి పడ్డాడు.
తొందర రమ్మను, మళ్ళా కొట్టు.
వాడి ముఖం చూడండి ఒకసారి. తాగి ఉండాలి చూడండి.
ఎన్ని దెబ్బలు కొడితే అది బాగా మరి.
నేను చెప్పేది నువ్వు తాగి ఉన్నావా లేదా? అది ఒకటే చెప్పు.
మొహం మారిద్దా?
తాగినావా లేదా?
నువ్వు తాగినావా లేదా?
ఒక మాట చెప్పు.
ఒకటే చెప్పు.
వీడియో ఉంది ఇక్కడ.
ఇంకా అవర్స్ అన్ని ఎదురవుతుంది. ఇంకా చెప్పేది ఏంటి సార్?
తాగినావా లేదా చెప్పు ఫస్ట్. తాగినావా?
ఒక్కళ్ళ దగ్గరలో ఒక్కళ్ళ మీద పడితే అయిపోయింది. అందరూ
అరే నువ్వు తాగినావా లేదా చెప్పా బాబు. తాగినావా?
దెబ్బలు కొడితే మొహం దెబ్బలు కొడితే మొహం మారిద్దా?
పోలీసులు చెక్ చేస్తారు వచ్చి డ్రంక్ అని చెక్ చేసుకోవాలి, తెలిసిపోతుంది.
తాగినావా లేదా?